ఇప్పుడు ఈ బ్లౌజ్ మెజర్మెంట్తో నేను కటింగ్ చేస్తున్నాను. బ్లౌజ్ పెట్టి కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ని ఇది నీట్గా ఉంది కాబట్టి ఇదే సరిపోతుంది. దీనంత మెజర్మెంటే రావాలి కుట్టిన తర్వాత కూడా. అందుకని దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది లైనింగు. ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు చూసుకోండి, ఇక్కడ క్రాసెస్ ఏమైనా ఉంటే తీసేసుకోండి. చిన్నగా క్రాస్ ఉంది, కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది హాఫ్ పట్టు బ్లౌజు. ఇదే చూడండి బ్లౌజు. దీన్ని ఎలా కుట్టుకోవాలనేది, దీనికి పైపింగ్ కానీ ఏది ఉండదు అనమాట, నార్మల్గా కుట్టడమే అంతే. ఇప్పుడు దీన్ని ఎలా కుట్టాలి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే కటింగ్ చూసేయండి. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేయండి. ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసి ఒక లైన్ గీసేస్తున్నాను. తర్వాత ఈ హ్యాండ్ పెట్టేసి ఇది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా పర్ఫెక్ట్గా కుదిరే బ్లౌజులు ఎప్పుడైనా సరే మనము డైరెక్ట్గా బ్లౌజ్ని పెట్టేసి మార్కింగ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే కొలతలు తీసుకుని పక్కన రాసుకుని మనం ఆ ప్రకారంగా కూడా కట్ చేసుకోవచ్చు, అది తొందరగా అవుతుంది. ఇప్పుడు నీట్గా ఇలా పెట్టేసిన తర్వాత హ్యాండ్ మార్కింగ్ చేసేసుకుందాము. ఇది లూజు, హ్యాండ్ లూజు, ఇది చంక లూజు, ఇది వచ్చేసి డౌను, ఇది ఖర్చుకి, తర్వాత ఇది హ్యాండ్ పొడవు, ఇది వచ్చేసి కుట్లకి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేస్తున్నాను. ఇదే లైన్గా ఇలా మార్క్ చేస్తున్నాను. చూడండి, హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ షేప్ రావాలి హ్యాండ్ ఎప్పుడైనా సరే. దీన్ని పర్ఫెక్ట్గా ఇంకా టేప్తో కొలతలు ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు ఈ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూద్దాము. 5.2 ఉంది. ఒక హాఫ్ ఇంచు కుట్లకు అనమాట. ఇదే కొలత ఇక్కడ కూడా తీసుకుని మార్క్ చేసుకుందాం, 5.75. ఇప్పుడు డౌన్ ఇది ఎంత వచ్చినట్టు చూపిస్తాను. 3 ఇంచులు వచ్చింది డౌన్. ఇప్పుడు ఇది వచ్చేసి ఆర్మ్ రౌండ్ లూజ్ అంటారు దీన్ని. ఇది ఆర్మ్ రౌండ్. దీన్ని బ్లౌజ్లో ఈ భాగాన్ని ఆర్మోల్ రౌండ్ అంటారు. ఇలా రౌండ్గా వచ్చేదాన్ని ఆర్మోల్ రౌండ్. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్, చంక లూజ్ అంటాము తెలుగులో. దీన్ని ఇలా స్ట్రైట్గా తీసుకునేదాన్ని ఆర్మ్ లూజ్. ఇప్పుడు ఇది ఆర్మ్ లూజ్ తీసుకున్నాము అంటే ఇది ఈజీగా వచ్చేస్తుంది, ఆర్మోల్ రౌండ్ ఎలా పెట్టుకోవాలనేది. ఇప్పుడు బ్లౌజ్ మీద మీకు టేప్తో కొలిచి చూపిస్తాను. ఇలాగా కరెక్ట్గా తీసుకోండి, ఎక్కువ తక్కువ ఏమద్దు. 8 ఇంచులు వచ్చింది. అదే 8 ఇంచులు ఇక్కడ ఉందా లేదా చూద్దాం. కరెక్ట్గా ఉంది చూడండి. డౌన్ ఇక్కడ కల్లా వస్తుంది. మనం డౌన్ తెలియనప్పుడు ఇలా కూడా మనం తీసుకోవచ్చు. ఇది కరెక్ట్గా ఒక పాయింట్ తక్కువ ఉంది, కుట్టిన తర్వాత సరిపోతుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ని కట్ చేస్తున్నాను.
ఇక్కడ ఖచ్చితంగా మీరు ఒక చట్కా అయితే కొట్టాలి, ఇది ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఇది మధ్యలో ఇది పాయింట్. ఈ షేప్ అనేది మీకు ఊరికే చూపిస్తాను, కుట్టిన తర్వాత తీసుకోవాలి షేప్ ఎప్పుడైనా సరే. హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఈ మధ్యలో, ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలో హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇది ఉంది కదా, ఇలా టేప్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను మార్కింగ్ పెట్టింది కూడా కరెక్ట్గా మధ్యలో వచ్చింది. ఇక్కడ మనము ఈ పాయింట్లో మనము హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకుని దీన్ని ఇలాగా దీంట్లోకే కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ దూరంలో ఆపేసేయాలి ఈ లైన్. చూడండి ఇలాగా. ఇది నేను తర్వాత కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇక బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఇలాగ ఓపెన్ అటు సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి. ఇలా పెట్టుకుంటే మార్కింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్రాసెస్ ఏమన్నా ఉంటే తీసేసుకుందాం. ఇది క్రాస్ లేదు, వదిలేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అంతా మార్కింగ్ ఒకేసారి వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్ని కొలవకుండా నేను, అంటే ఇది పర్ఫెక్ట్గా ఉంది నాకు తెలుసు కాబట్టి, నాదే కాబట్టి అందుకని ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుం పట్టికి పీస్ కూడా జాయింట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా 1.5 ఇంచ్ మార్క్ చేస్తున్నాను. యువతల సైడ్ కూడా 1.5 ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇలా ఒక లైన్ గీసేయండి. మొత్తం అక్కడి వరకు ఆ చివరి వరకు లైన్ అవసరం లేదు, ఈ మాత్రం మనం లైన్ వేసేస్తే సరిపోతుంది. తర్వాత బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ అయిన తర్వాత ఈ పీస్ మీద మనము బ్లౌజ్ పెట్టేసేయాలి. చూడండి, ఇక్కడ రౌండ్ ఈ పార్ట్ కరెక్ట్గా సెట్ అవ్వాలి. ఇక్కడ మాత్రము ఒక హాఫ్ ఇంచ్ దూరంగా ఉండాలి. నడుము సైడ్ మాత్రము హాఫ్ ఇంచ్ దూరంగా ఉండాలి. ఈ రౌండ్ సైడ్ మాత్రము ఇక్కడ ఉండాలి దగ్గరగా, బయటకు రాకూడదు, లోపలికి ఉండకూడదు. ఇలా కరెక్ట్గా ఉండాలి. చూడండి, ఒక్క పాయింట్ కూడా దూరం లేదు, కరెక్ట్గా ఉంది. తర్వాత ఇలాగా పెట్టేసిన తర్వాత ఇలా గుంజండి కొంచెము, ఈ లైన్ వరకు రావాలి. ఈ లైన్ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొకసారి చూసుకోండి, ఒక్కోసారి జరిగిపోతుంది. చెయ్యి ఇలా పెట్టి ఇక్కడ వచ్చేసి ఇలాగా ఇక్కడ నీట్గా ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నడుం లూజ్ మార్క్ చేసుకోండి ఫస్ట్. తర్వాత మళ్ళీ అదే టైం ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఎలా పెట్టుకున్నామో అలా పెట్టేసి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాం. చెస్ట్ లూజు, తర్వాత షోల్డరు, షోల్డర్ వచ్చేసి ఇది పర్ఫెక్ట్గా కుదురుతుంది నాకు. ఇంత ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది ఇది ఈ లైన్, ఈ లైన్, ఈ లైన్ వచ్చేసి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలాము అంటే కుట్టేటప్పుడు ఒక పాయింట్ అటు ఇటు కుట్టినా సరిపోవాలి, అందుకని షోల్డర్ వెడల్పు తగ్గకుండా చూసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చింది, షోల్డర్ వెడల్పు వచ్చింది, నడుం లూజ్ వచ్చింది. ఇప్పుడు back neck round, back neck పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఇలా ఈ లైన్ దగ్గర నుంచి పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఒక్క పాయింట్ ఎక్స్ట్రా అంతే, ఒక పాయింట్ మాత్రమే చాలు, ఎక్కువ అయితే అవసరం లేదు. ఒక పాయింట్ లేదా 2 పాయింట్లు. ఇప్పుడు ఈ బ్లౌజ్ అవసరం లేదు, పక్కన పెట్టేద్దాము. పొడవు మార్క్ చేసుకుందాం ఫస్ట్. ఇంకా బ్లౌజ్ పొడవు ఒక్కటే మార్క్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. బ్లౌజ్ పొడవు ఇలా చూసుకోండి, బ్యాక్ టక్ ఉంటుంది కదా కుడివైపుది, తర్వాత షోల్డర్ మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే బ్యాక్ టక్ కూడా కరెక్ట్గా దానికి మధ్యలోకి వస్తుంది చూడండి. ఇలాగే కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా కుట్టుకోండి, టక్స్ ఎక్కడ పడితే అక్కడ కుట్టకండి. ఇప్పుడు ఇలా పెట్టేసి బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కుట్లకి. ఇప్పుడు మొత్తం ఎంత అయిందో చూద్దాం. 14.5 ఉంది, 14.35 వస్తుంది, అంటే 15కి 2 పాయింట్లు తక్కువ వస్తుంది. 15 పెట్టేస్తాను నేను. ఒక 2 పాయింట్లు పొడవు ఉన్నా పర్లేదు. 15 ఇంచులు ఇవతల సైడ్ కూడా నేను 15 ఇంచులు పెడుతున్నాను. ఈ రెండు లైన్లని ఒక గీత గీసేయాలి. తర్వాత ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాం. 5.30 వచ్చింది చూడండి, షోల్డరు 5.30 వచ్చింది. 5.5 అయినా పెట్టుకోవచ్చు, నేను 5.5 పెడదాం అనుకున్నాను, 5.5 పెట్టేశాను. ఇప్పుడు ఈ డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకోవచ్చు, 6. ఇటు సైడ్ కూడా 6 ఇంచులు మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్ మార్క్ చేసుకోండి. తర్వాత ఈ నడుం లూజ్కి 1 ఇంచ్ ప్లస్ చేసుకోండి, 1 ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకోండి. తర్వాత 2 ఇంచులు ఖర్చుకి, ఇటు సైడ్ కూడా 2 ఇంచులు. ఈ రెండు గీతల్ని ఒక లైన్ గీసేయండి. ఇక్కడ 1.2, 1 ఇంచు 2 పాయింట్లు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి, అంటే ఆర్మోల్ స్కేల్ లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి, పైనుంచి ఈ గీత దగ్గర నుంచి 3 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. ఈ గీత దగ్గర నుంచి ఇటు సైడ్కి 1 ఇంచు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ గీతల దగ్గర నుంచి ఇలాగా కలిపేస్తే మీకు ఆర్మోల్ స్కేల్ కూడా అవసరం లేదు, ఇలాగా నీట్గా మార్కింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రౌండ్ ఎంత ఉందో కొలుచుకుందాము. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి కొలుచుకోండి. ఇలా లైన్కి కొంచెం దూరంగా కొలుచుకుంటే కుట్టు ఇక్కడ పడుతుంది. 8.2 వస్తుంది. చూద్దాం, బ్లౌజ్ పెట్టేసి చూద్దాం.
నేను ఇప్పుడు దూరంగానే తీసుకుంటున్నాను. ఒకవేళ ఇది సరిపోయిందా ఓకే, లేదంటే ఈ మార్కింగ్ కొంచెం పైకి తీసుకోవాలి. తక్కువ వస్తుంది, ఇది తక్కువ వస్తుంది, ఇది ఎక్కువ అవుతుంది మార్కింగ్, పైకి తీస్తున్నాను. అంటే 5.5 తీసుకుంటా. షోల్డర్ ఎంత 5.5 తీసుకున్నాను కదా, ఇది కూడా 5.5 తీసుకుంటా. మీరు ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకుని కట్ చేశారంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు 1.2. ఇప్పుడు ఇక్కడ ఇదే గీత నుంచే చేంజ్ ఏమి ఉండదు, ఇక్కడ నుంచే చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే మీకు పర్ఫెక్ట్గా 8 ఇంచులకి నిలుస్తుంది. చూడండి, 8 దూరంగా తీసుకున్నా కూడా 8 వచ్చింది. బ్లౌజ్ పెట్టి కూడా చూపిస్తాను చూడండి. 5.5 తీసుకున్నందుకు, ఈ డౌన్ 5.5 తీసుకున్నందుకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంతా అయిపోయింది. రౌండ్ ఒకటే మార్కింగ్ చేస్తాను. ఈ రౌండ్ వచ్చేసి మన ఇష్టము, ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే రౌండే పెడుతున్నాను. రౌండ్ సరిపోతుందా లేదా, మెజర్మెంట్ బ్లౌజ్కి కరెక్ట్గా వస్తుందా లేదా అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఇలా ఈ మార్కింగ్ దగ్గర పెట్టకండి, ఈ మార్కింగ్ దగ్గర పెట్టి ఇలాగా కరెక్ట్గా చూసుకున్నారంటే నీట్గా సెట్ అయిపోవాలి. పైన హాఫ్ ఇంచు వదిలేసి చూసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అయింది. చూసారు కదా, ఇలాగ మార్కింగ్ చేసేసుకోండి. ఇది బాగుంది రౌండ్, అందుకని నేను ఇలాగే మార్కింగ్ చేసేస్తున్నాను. ఇది మార్కింగ్, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంతా అయిపోయింది. కటింగ్ చేస్తున్నాను. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టికి పీస్ వస్తుంది. ఇక్కడ మర్చిపోకుండా కత్తెరతో కొంచెం అట్లా టక్కా పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్, ఇది ఒక టాకా, ఇది బ్లౌజ్ పొడవు. ఈ ఫోల్డింగ్ అంతా క్లాత్ ఫోల్డింగ్ కోసం. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్కి సరిపోదేమో చూస్తాను, సరిపోతే క్రాస్ కటింగే చేస్తాను, ఒకవేళ సరిపోకపోతే స్ట్రైట్ కటింగ్.
సరిపోతుంది, అడ్జస్ట్ చేసుకోవాలి ఇలాగా అలాగా. మెయిన్ క్లాత్ అయితే సరిపోతుంది, కానీ లైనింగ్ తక్కువగా ఉంది, 70 సెంటీమీటర్లే ఉంది లైనింగ్ అయితే. ఇప్పుడు ఇది ఎలా ఉంటే అలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఇది దీనికి పక్కనే మార్కింగ్ పడాలి. ఎప్పుడైనా సరే క్రాస్ కటింగ్ అంటే ఈ కోరంచు ఉంటుంది కదా, ఈ కోరంచు సైడే తీసుకోండి. ఇది వచ్చేసి నార్మల్ క్లాతే కాబట్టి ఎలా తీసుకున్నా ఓకే. లైన్స్ ఉండే క్లాత్ని అయితే కనుక ఈ కోరంచు సైడ్ నుంచి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి లైన్స్. ఈ లైన్ అనేది పైకి ఇలా పైన వరకు గీయాలి. తర్వాత ఇటు సైడ్ క్లాత్ లేదు కదా, ఇక్కడ మార్కింగ్ పెట్టేస్తే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా మార్కింగ్, ఎక్కడ జాయింట్లు అయితే పడవు, అతుకులు పడవు. ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్లో చేయాల్సింది చాలా ఉంది ఇంకా. ఇక్కడ వచ్చేసి ఈ లైన్ కంటిన్యూ చేద్దాము, 2 ఇంచుల లైను. తర్వాత ఫ్రంట్ టక్స్ రౌండ్ ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ వచ్చేసి దీనికి ఎంత ఉందో అంతే పెట్టేస్తాను. కరెక్ట్గా ఉంది ఇది. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి చూసుకోండి, లేదు అంటే పైనుంచి చూసుకున్నారంటే మీరు కుట్టిన తర్వాత కొద్దిగా ఏమైనా కటింగ్ చేసుకోండి, సరిపోతుంది. అంటే ఇంతే రావాలి అంటే. ఇప్పుడు నేను పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పెడుతున్నాను మార్కింగ్. ఇలాగా ఇలా మార్క్ చేసిన తర్వాత దీన్ని బయటకు తీయకుండా ఈ బ్లౌజ్ని ఇలాగే ఉంచి ఇక్కడ ఈ రౌండ్ కింద నుంచి క్రాస్ బెల్ట్ వరకు ఎంత అయితే ఉందో అంత మార్క్ పెట్టుకోండి. తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఆ 1 ఇంచ్ ఎందుకు అంటే ఈ క్రాస్ బెల్ట్ దగ్గర కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచు, నెక్ దగ్గర కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచు తగ్గిపోతుంది క్లాత్. అందుకని ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టామంటే సరిపోతుంది. కరెక్ట్గా బ్లౌజ్లో ఎంత అయితే ఉంటుందో అంత వస్తుంది. ఈ హాఫ్ ఇంచు, ఈ కింద ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పోతే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇది ఎంత ఉంటే అంత వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీయకుండా ఇలాగే ఈ టక్ ఉంటుంది కదా ఫ్రంట్ డాటు, ఈ ఫ్రంట్ డాట్ ఈ ఎండింగ్ పాయింట్ పట్టుకోండి. ఎండింగ్ పాయింట్ పట్టుకొని ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఎక్కువ లాగకుండా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇది క్రాస్ కటింగే. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఆ పాయింట్ దగ్గర నుంచి చూసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలా చేసుకోండి. చూడండి ఇది లాగలేదు, నేనైతే ఇక్కడ వరకు ఇట్లా తీసుకున్నా, తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ తీసుకోవాలి. ఇది కరెక్ట్. ఇది ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్లోకి. ఇప్పుడు ఇది టేప్తో మీకు చూపిస్తాను ఫ్రంట్ డాట్, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉండాలనేది. చూడండి 13 ఉంది, ఇది పర్ఫెక్ట్. ఈ సైజుకి ఈ బ్లౌజ్ సైజ్కి 13 ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. ఈ 13 ఇంచుల్ని ఇలా లైన్ వేసేస్తున్నాను.
ఈ గీత దగ్గర నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇది ఈ లూజ్ కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా వస్తే చాలు.
అందులో
ఇప్పుడు ఈ లూజ్ చెక్ చేసేటప్పుడు ఇలా చూసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చింది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా చూసుకోవాలంటే చూడండి, ఇది ఉక్స్ పట్టి సైడు, ఉక్స్ పట్టి పైన ఉక్స్ దగ్గర నుంచి ఈ చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఇలాగా ఈ ప్లస్ గుర్తులాగా ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి ఇలా పెట్టేసుకోవాలి బ్లౌజు.
ప్లస్ మార్క్.
ఇలా పెట్టిన తర్వాత లాగకుండా, బ్లౌజ్ని అస్సలు లాగొద్దు, లాగామంటే అసలు కొలతలు తెలియవు అనమాట. లాగకుండా చూసుకోండి, ఎంతైతే వస్తుందో అక్కడ చిన్న మార్క్ పెట్టుకోండి. ఇది మార్కింగ్ మనకు అవసరం ఉండదు, కాకపోతే మీకు చూపించడానికి ఈ మార్కింగ్ పెట్టాను. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ లైన్కి ఎంత ఉందో చూసుకోండి. 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే చాలు. చూడండి, 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. ఇలా ఎక్స్ట్రా వస్తే ఇక బ్లౌజు కరెక్ట్గా ఉందని అర్థము, మనం పెట్టిన మార్కింగ్ కరెక్ట్ అని తెలుసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్ అనమాట. కుట్టిన తర్వాత ఈ 3/4 ఇంచ్ అనేది తగ్గిపోతుంది, ఈ బ్లౌజ్ ఎంతైతే ఉంటుందో అంతే వస్తుంది. ఇప్పుడు కట్ చేస్తున్నాను ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోతుంది. ఇక క్రాస్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మార్కింగ్ కొంచెం అటు ఇటు వచ్చినా మనం కటింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. చూడండి, 34 ఇంచెస్.
బ్లౌజ్ సైజ్ ఎంత అక్క ఇది? చెస్ట్, భుజం,
భుజం వచ్చేసి 5, 5.5, 5.5. షోల్డరు 5.5, డౌన్ కూడా అంతే.
నడుం లూజ్ ఎంత?
నడుం లూజు 28.5. నడుం లూజ్ 28.5 వస్తే 1 ఇంచ్, దాంట్లో సగం ఎంత వస్తుందో ఈ నడుం లూజ్ ఇక్కడ చూడండి. ఈ నడుం లూజ్లో ఎంతైతే ఉందో చూద్దాం. 7 ఉంది. 7కి ఒక 1 ఇంచు కలుపుకుంటే నడుం లూజ్ వస్తుంది. ఈ 1 ఇంచు ఇక్కడ బ్యాక్ టాక్స్ పడతాయి. ఇది వచ్చేసి 28.5 అనుకున్నా, నేను కొలవలేదు కరెక్ట్గా, చూపిస్తాను మీకు. చివరి నుంచి తీసుకోవాలి, ఎక్కడ వదిలే అవసరం లేదు. ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. 28.5 వస్తుంది లాగితే, లాగకపోతే 28 వస్తుంది. ఇది కరెక్టే మార్కింగ్. ఇది 7 వచ్చింది, 7 + 1 8 ఇంచెస్. ఇది వచ్చేసి ఇది ఎంత వచ్చిందో చూపిస్తాను. ఇది ఎలా తీసుకోవాలి ఎలాగా అనేది మీకు చెప్పాను కదా ఇంతకుముందు. ఇది వచ్చేసి 8.75, 35 ఇంచెస్ వచ్చింది. ఇది ఎంత ఉందో చూద్దాం.
9.2 అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ ఎక్కువ వస్తుంది, బ్యాక్ తక్కువ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పెట్టి చూపిస్తాను. 35 ఇంచెస్ వస్తుంది చెస్ట్ లూజ్. అంటే నేను బ్లౌజ్ కొలిచి చూపించలేదు, ఊరికే బ్లౌజ్ పెట్టి కట్ చేస్తున్నాను. లూజ్ అయితే 34 అనుకున్నా నేను, ఎంత ఉండేది నేను కరెక్ట్గా చూసుకోలేదు. బ్లౌజ్ అయితే పెట్టేసి కట్ చేశాను. ఇప్పుడు మీకు ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను, డౌట్ ఉంది కాబట్టి. ఇక్కడెక్కడ ఉబ్బు ఉండకూడదు, కరెక్ట్గా ఇలా పెట్టేసి చూసుకోవాలి. 35, 17.5, 35 కరెక్టే. ఇలా చూసుకున్నా కూడా తెలుస్తుంది. ఈ ఇక్కడ నుంచి ఎంత ఉందో దానికి 3/4 ఇంచు కలుపుకుంటే కరెక్ట్ మనకు మెజర్మెంట్ వస్తుంది. ఇప్పుడు ఇది 8.2 వస్తుంది, 3/4 ఇంచు కలిపితే 9 ఇంచీలు. ఇప్పుడు ఫ్రంట్ ఏమో 9 ఇంచులు రావాలి, బ్యాక్ ఏమో 8.75, అంటే 2 పాయింట్లు తక్కువ రావాలి. ఫ్రంట్ మాత్రం 9 రావాలి ఖచ్చితంగా.
డాట్స్ వేస్తాం కదా, అప్పుడు క్లాత్ తక్కువ అవుతుంది.
డాట్స్ వేస్తాము. అవును. ఇప్పుడు ఇది కటింగ్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు క్రాస్ బెల్ట్లో ఎంత తీసుకోవాలనేది చూపిస్తాను. ఈ ఫోల్డింగ్ అది కుట్టేటప్పుడు పట్టి కట్టాలి కాబట్టి అది అవసరం లేదు. ఇది బ్లౌజ్ పొడవు కరెక్ట్ అనమాట. దీన్ని ఇప్పుడు పైన వరకు పెట్టేసి క్రాస్ ఏం లేకుండా చూసుకోండి. షోల్డర్ వైపు ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా కుదరాలి. ఈ రెండు ఖర్చులు ఒకే ఖర్చులాగా కనబడాలి. ఇది ఎక్స్ట్రా మనకు ఎక్స్ట్రా ఉన్న ఫ్రంట్ పార్ట్ లూజ్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకుంటే ఈ గ్యాప్ ఇప్పుడు 2 ఇంచులు వస్తుంది. ఒక పాయింట్ తక్కువ 2 ఇంచులు, 2 ఇంచులు అనుకుందాము. 2 అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. క్రాస్ బెల్ట్ తీసుకునేసరి 2 ఇంచులకి 1 ఇంచు కలుపుకోవాలి, 3 ఇంచులు. ఇటు సైడ్ వచ్చేసి పైకున్నా పర్లేదు కొద్దిగా. ఇది 3.75 వస్తుంది. ఇలా తీసుకుంటే 4 వస్తుంది. మనం తీసుకునేదే 4.5 తీసుకుంటే చాలు. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేయడానికి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేను కట్ చేయట్లేదు. మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది ఉంది క్లాత్, చూపిస్తాను. ఇది క్రాస్, ఇది కోర్ తీసేసి కట్ చేసుకుందాం. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఎంత ఉండాలి, 9 లేదంటే కుడివైపున చూసుకోవచ్చు, సరిపోతుంది.
ఇంత ఉన్నా చాలు. ఇప్పుడు ఇది సరిపోతుంది పొడవు. వెడల్పు చూసుకుందాం. 4.2 తీసుకున్నాను. ఇటువైపు ఏమో 3 ఇంచులు, 2 ఇంచులు ఉంది కదా, 1 ఇంచు ఎక్స్ట్రా.
ఖర్చులకి.
ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలనేది చాలామందికి రాదు, ఇలాగా షేప్ రావడము. ఇది ఎలాగ అనేది చూపిస్తాను చూడండి. ఈ 3 ఇంచులు ఎంతైతే ఉందో అది కరెక్ట్గా ఇలా పెట్టేసి మార్క్ చేసుకోండి, ఊరికే టూకీగా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత 2.75 ఇలా చిన్న మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా వంపు రావాలి, ఇంతే. క్రాస్ బెల్ట్ మార్కింగ్ అయితే ఇంతే. ఇంకా దీన్ని ఏమి చేయాల్సిన అవసరం లేదు. అటు సైడ్ కూడా అంతే, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. క్రాస్ బెల్ట్ వచ్చేసింది, అయిపోయింది. ఇక ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది, అది మళ్ళీ మనం కుట్టేటప్పుడు చేద్దాము. మెయిన్ క్లాత్ కట్ చేసి కుట్టేది చూపిస్తాను. మెయిన్ క్లాత్ కట్ చేయడం అయితే నేను వీడియో పెట్టదలుచుకోలేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.